ప్రప్రథమ సోషలిస్టు రాజ్య స్థాపకులు కామ్రేడ్ విఐ లెనిన్ నూట యాభై ఐదవ జయంతి సందర్భంగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ, ఏఐటియుసి రాష్ట్ర గౌరవ అధ్యక్షులు వెలుగురి రాధాకృష్ణమూర్తి, సిపిఐ నగర కార్యదర్శి కోట మాల్యాద్రులు మంగళవారం గుంటూరు సిపిఐ కార్యాలయం మల్లయ్యలింగం భవన్లో ఉన్న లెనిన్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ మాట్లాడుతూ లెనిన్ పంతొమ్మిది వందల పదిహేడు అక్టోబర్లో మహా విప్లవం వలన రష్యాలో ప్రప్రథమ సోషలిస్టు రాజ్యాన్ని స్థాపించారని గుర్తు చేశారు. ప్రపంచ వ్యాప్తంగా పీడిత తాడిత ప్రజా పోరాటాలకు మార్గనిర్దేశనం చేసిన మహానాయకుడు లెనిన్ అని కొనియాడారు. లెనిన్ ఆశయాలను కొనసాగిద్దామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బందెల నాసర్జీ, భవన నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు పుప్పాల సత్యనారాయణ, ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి మేడా హనుమంతరావు, సిపిఐ నగర కార్యవర్గ సభ్యులు అకిటి అరుణ్ కుమార్, రావుల అంజిబాబు, జి సురేష్ బాబు, మంగా శ్రీనివాసరావు, కార్యదర్శులు జంగాల చైతన్య, షేక్ వలీ తదితరులు పాల్గొని నివాళులర్పించారు.
భవిష్యత్తులో వ్యతిరేకంగా మరి ఆ రోజున జరిగిన పోరాటం విజయవంతం ద్వారా ఒక ఒక ఆలోచన ప్రకారం మరి ఆ వెలుగులు మన ప్రపంచం అంతా కూడా ఈ రోజు ఆ వెలుగులు కార్మికులకు అండగా మరి ఎర్రజెండా నిలబడుతా ఉంది. అనుకోకుండా అది కూడా ఈ రోజున మనం మరి జిల్లా కమిటీ కూడా ఏఐటీగా నిర్వహించుకోవడం, అట్లాగే ఆటో యూనియన్ సంబంధించి మరి వాటర్ ఆటోకి సంబంధించి కూడా ఇలా కార్యక్రమాలకు సంబంధించి కూడా నిర్వహించుకున్న ఈ పెంపులు.
ప్రపంచంలో మొట్టమొదటిసారిగా కార్మిక వర్గ నాయకత్వంలో విప్లవాన్ని జయప్రదం చేసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన మహనీయుడు లెనిన్ గారి నూట యాభై ఐదవ జయంతి సందర్భంగా ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నారు. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా కమ్యూనిస్ట్ పార్టీలు, వర్కర్స్ పార్టీలు, సోషలిస్ట్ పార్టీలు, వామపక్ష మేధావులందరూ కూడా అన్ని చోట్ల కూడా లెనిన్ మహాశయునికి ఘనంగా జోహర్లు అర్పిస్తూ ఉన్నారు. ఒక మనిషిని మరో మనిషి దోపిడీ చేయని ఒక సమాజం రావాలి, సోషలిస్ట్ సమాజాన్ని ఏర్పాటు చేయాలని జరిగిన మహా విప్లవమే అక్టోబర్ మహా విప్లవం. అంతేకాకుండా ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీలు కొంత బలహీనపడినప్పటికీ ఇప్పటికి కూడా ప్రపంచంలో సామ్రాజ్యవాదులకు వ్యతిరేకంగా గట్టిగా ధైర్యంగా నిలబడి ఛాలెంజ్ చేయగలిగింది మాత్రం కమ్యూనిస్టులే అని కూడా మనవి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే అమెరికాలో ట్రంప్ రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ ప్రపంచాన్ని బెదిరిస్తూ ఉన్నాడు, అందరు కూడా వాళ్ళకు లొంగిపోతూ ఉన్నారు. ఇవాళ అమెరికన్ వైస్ ప్రెసిడెంట్ మన ఇండియాకు వస్తే నరేంద్ర మోడీ గారు మన భారతదేశ ప్రభుత్వం ఆయనకి రెడ్ కార్పెట్ welcome చెప్తా ఉంది. ఇవాళ ఇండియాను కూడా బెదిరిస్తూ ఉన్నారు, ఇండియాకు సంబంధించిన దిగుమతులపైన కూడా సుంకాలు పెంచుతూ ఉన్నారు. ఇలాంటి తరుణంలో ఇవాళ ప్రపంచంలో అమెరికన్ సామ్రాజ్యవాదులకు వ్యతిరేకంగా ధైర్యంగా మాట్లాడగలిగింది ఎక్కడైతే కమ్యూనిస్ట్ పార్టీ అధికారంలో ఉందో ఆ చైనా దేశంలోనే మాట్లాడగలుగుతూ ఉన్నారు. కాబట్టే చెప్తా ఉన్నాం.
ఈరోజు
విఐ లెనిన్ గారి నూట యాభై ఐదవ జన్మదినోత్సవాన్ని జరుపుకుంటా ఉన్నాం. ప్రపంచం అంతా కూడా ఈ రోజున మరి జ లెనిన్ గారి జన్మదినోత్సవం జరుపుకునే దాంట్లో భాగంగా గుంటూరులో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. దీనికి మా రాష్ట్ర పార్టీ కార్యదర్శి గారు రామకృష్ణ గారు కూడా హాజరవడం జరిగింది. ఏదైనప్పుడు కూడా ఈ ప్రపంచంలో మొట్టమొదటి మరి కమ్యూనిస్ట్ రాజ్యాన్ని స్థాపించినటువంటి విఐ లెనిన్ గారి నూట యాభైవ నూట యాభై ఐదవ జయంతి సందర్భంగా వారికి జోహార్లు అర్పిస్తూ, ఏదైతే అక్టోబర్ విప్లవం నిర్వహించడం ఘనంగా నిర్వహించిన తర్వాత ఆ రోజున మరి రష్యాలో కమ్యూనిస్ట్ ప్రభుత్వం ఏర్పడిందో ఆ రోజు నుంచి ప్రపంచమంతా కూడా కార్మిక రాజ్యాలు, మరి కమ్యూనిస్ట్ రాజ్యాలు, వర్కర్స్ పార్టీలు అన్నీ కూడా మరి అధికారాలకు రావడం జరిగింది. అనంతరం అనేక దేశాల్లో మరి కమ్యూనిస్టులు ఈ రోజున కార్మికులకి మరి ప్రజలకి అండగా మరి అనేక పోరాటాలు నిర్వహించడమే కాకుండా ఈరోజు మరి ఏ కార్యక్రమం వచ్చినా కూడా ఎవరికి ఇబ్బంది వచ్చినా ఎర్రజెండా గుర్తొచ్చే పరిస్థితి మరి ఆ రోజున వారి పోరాట ఫలితంగా వచ్చిందనేది కూడా గుర్తు చేసుకుంటూ, దేశంలోనే కాదు ప్రపంచంలో ఎవరికి కూడా చనిపోయిన విఐ లెనిన్ గారి మరి విగ్రహం మరి ఏదైతే ఆయన భౌతిక కాయం ఇప్పటికి కూడా మరి రసాయనాల్లో ప్రభుత్వం మరి భద్రపరిచి లక్షల మంది ఆయన ఇప్పటికి కూడా మాస్కోలో సందర్శించుకుంటా ఉన్నారు. ఈ రకంగా ఉన్న ఆయన్ని ఆయనకి